నమస్తే, welcome to IBTV. తెలంగాణలో రైతును రాజుగా నిలబెడుతూ వ్యవసాయాన్ని పండుగగా మార్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని పాల్వంచ సొసైటీ అధ్యక్షుడు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. వానాకాలం రైతు భరోసా పథకం కింద సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక్కో ఎకరానికి 6,000 చొప్పున 9,000 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా 71 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేస్తున్న ఘనత కాంగ్రెస్కే దక్కుతుందని వెల్లడించారు. పాల్వంచలో జరిగిన కార్యక్రమంలో రేవంత్ రెడ్డి, మల్లు భట్టి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి ఫోటోలకు పాలాభిషేకం చేశారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో రైతులు కాంగ్రెస్ కు మద్దతు తెలియజేయాలని కోరారు. పలువురు కాంగ్రెస్ నేతలు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రివర్గం కూడా నిన్న అందరూ కూడా సమావేశమై కోట్లాది రూపాయల నిధులను విడుదల చేయటం జరిగింది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా అనేక సంక్షేమ పథకాలు చేపట్టడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగానే రైతులకి రుణమాఫీ, రైతు భరోసా, సన్నధాన్యం క్వింటాలకు 500 రూపాయల బోనస్, రైతు బీమా పథకం, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి దళారీ వ్యవస్థను రూపుమాపే విధంగా అనేక కార్యక్రమాలు చేపడతామని ప్రకటించి వాటిని తూచా తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే రైతు భరోసా గతంలో ఒకసారి ఇవ్వటం జరిగింది. ఈసారి కూడా వానాకాలంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారు, వాటికి పెట్టుబడి సాయం చేయాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి మరీ ఎకరానికి 12,000 రూపాయలు ప్రకటించి అదేవిధంగా ఆచరించడం జరుగుతూ ఉంది. నిన్న ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, అలాగే వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అనేక సంక్షేమ పథకాల దిశగా పయనిస్తున్నది. అందులో భాగంగానే ఏదైతే మేనిఫెస్టోలో ఉన్నాయో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించి వాటిని కొనసాగిస్తున్న దిశలో కాంగ్రెస్ ప్రభుత్వానికి మనమందరం కూడా మద్దతు పలికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ అభ్యర్థిని నిలబెట్టినా అత్యధిక మెజారిటీతోనే ప్రజలు గెలిపిస్తారని కోరుకుంటూ, ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతాంగానికి నిత్యం వెన్నంటి ఉండే ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి రైతు సోదరులందరూ కూడా మద్దతు తెలియజేయాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
పొంగులేటి సీనన్న నాయకత్వం! పొంగులేటి సీనన్న నాయకత్వం! కొత్వాల సీనన్న నాయకత్వం! కొత్వాల సీనన్న నాయకత్వం! జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!